ఫిఫ్టీన్ ఉన్నాయి. సో ఏ వీళ్ళంతా సేమ్ సో ఎవరిది వాళ్ళకి రిజిస్టర్ పెట్టేసుకోండి, ఆ రిజిస్టర్లో రాసుకోండి క్లియర్ కట్గా.
సార్ ఒక్క నిమిషం నీట్గా
సో ఏ పేపర్ ఎంత నెంబర్ ఇస్తున్నారు అవి ఇవి అంతా కూడా క్లియర్గా మెన్షన్ చేసుకోండి.
అటెండెన్స్ కోసం ఇది అటెండెన్స్ అటెండెన్స్.
మళ్ళీ తర్వాత కూడా దాని మీద టోటల్ నెంబర్ ఆఫ్ బ్యాలెట్స్ ఉంటాయి కదా, మీరు ఒక కవర్లో పెట్టుంటారు కదా.
అవును.
సో ఒకటో రెండో ఇష్యూ అయిపోయినాక కూడా దాంట్లో రాసుకోండి, minus one postal ballot minus two postal ballot equal to resultant ఎంత ఉంటాయి. అర్థమైంది కదా మీకు? సో ఇప్పుడు సపోజ్ టూ హండ్రెడ్ ఉన్నాయి అనుకోండి ఒక దాంట్లో, ఓ రెండు ఇప్పుడు ఇష్యూ చేసేసిండ్రు. సో అప్పుడు two hundred minus two one ninety eight, two hundred minus two postal day of poll. So day of poll morning మార్నింగే ఇక్కడ ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ని పెట్టేసేసి అవన్నీ సెగ్రిగేషన్ చేయాలి. సెగ్రిగేషన్ చేసి ఏఏ జీపీది సపరేట్ ఒక ఎన్విలోప్లో పెట్టేసేసి దాన్ని కూడా సీల్ చేసేసి ఆ పోలీస్ ఎస్కార్ట్తో ఒక్కొక్క జీపీకి తెలియదు కదా ఏది గుర్తు అనేసి, ఎవరికైతే వాళ్ళకి తెలియదో వాళ్ళకి చూపెట్టండి. దాన్ని బట్టి వాళ్ళు ఏ గుర్తు అన్నది చూసుకొని ఆ గుర్తుకు వాళ్ళు వేసేస్తారు.
ఓన్లీ సర్వే
ఇక్కడ పెట్టేసి స్టిల్ కెమెరా లాగా పెట్టేసేయండి, అదే రికార్డ్ అవుతూ ఉంటుంది.
సార్.
సో వీళ్ళని ఓన్లీ టిక్ కదా వీళ్ళు ప్రొసీజర్ ప్రకారం అవన్నీ చేయండి.
సరే.
సో దీన్ని పేస్ట్ చేయడానికి ఏమైనా ఇచ్చిండ్రా?
చేస్తాము.
ఇది పడుతుందా అన్న? చెక్ చేసిండ్రా?